కృష్ణా జిల్లా నందివాడ మండలంలో విద్యుత్ మోటార్లను దొంగలు ముఠాను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వారి వద్ద నుంచి 3,16,000 విలువ చేసే 34 మోటార్లు, ఒక కారు, బైక్ను స్వాధీనం చేసుకున్నట్లు గుడివాడ రూరల్ సీఐ సోమేశ్వరరావు తెలిపారు. నలుగురు నిందితులను అరెస్ట్ చేసినట్లు రూరల్ సీఐ వెల్లడించారు.
మండలంలో మనకి ఒక 34 మోటార్లు పోయినాయి అని కంప్లైంట్ రావడం వల్ల ఒక 7 ఎఫ్ఐఆర్లు చేయడం జరిగింది. చెరువుల మీద రైతుల యొక్క మోటార్లు పోతున్నాయని కంప్లైంట్ ఇవ్వడం వల్ల ఒక 7 ఎఫ్ఐఆర్ చేయడం జరిగింది. ఈరోజు 30 అప్పటి నుంచి మనం కొద్దిగా మఫ్టీలో టీంలు అయ్యి తిప్పడం వల్ల ఈరోజు 30/11/2024 ఈరోజు పుట్టకొండ విలేజ్లో ఒక కారు అలాగే బైక్ మీద ముగ్గురు వ్యక్తులు అనుమానాస్పదంగా తిరుగుతుంటే పట్టుకోవడం జరిగింది. పట్టుకోవడం జరిగి వాళ్ళ దగ్గర ఎంక్వైరీ చేస్తే మన దగ్గర వాళ్ళు ఇలాగా ఈ దొంగతనం చేసినట్టు.